శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో టీటీడీ నిర్వహిస్తున్న కళాశాలల్లో చదువుకుంటున్న విద్యార్థులందరూ ఎంతో అదృష్టవంతులని టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి పేర్కొన్నారు.
విద్యార్థులు క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచి ఇతర కళాశాలల విద్యార్థులకు ఆదర్శంగా నిలవాలని కోరారు. Tirupati మహతి ఆడిటోరియంలో శుక్రవారం సాయంత్రం student success meet achieve awards ప్రధానోత్సవం జరిగింది. Academic, NCC, NSS, sports and games, cultural, co curricular, competitive exams, placements తదితర అంశాలలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన 215 మంది విద్యార్థిని విద్యార్థులకు ఈ సందర్భంగా 5 గ్రాముల వెండి డాలర్ ప్రశంసా పత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈవో ధర్మారెడ్డి మాట్లాడుతూ టీటీడీ ఆధ్వర్యంలోని 27 విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులందరూ ఒక వేదికపైకి తీసుకువచ్చి అవార్డులు అందించడం ఎంతో సంతోషకరమని అన్నారు. అధ్యాపకులు విద్యార్థుల క్రమశిక్షణ విషయంలో రాజీ పడకుండా చక్కగా చూసుకోవాలని తెలిపారు. అవసరమైన పక్షంలో వారి తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ కూడా ఇవ్వాలని సూచించారు. విద్యార్థులు కూడా అధ్యాపకుల పట్ల గౌరవ భావంతో మెలిగి బాగా చదువుకోవాలని కోరారు. కళాశాలలో అధ్యాపకుల కొరతలు తీర్చేందుకు త్వరలో 120 మంది జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్ల నియామకానికి చర్యలు చేపట్టినట్టు వెల్లడించారు. టీటీడీ విద్యార్థులు అంకిత భావం, ఏకాగ్రతతో బాగా చదువుకొని వారు అనుకున్న ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఈవో ఆకాంక్షించారు. ఈ సందర్భంగా టీటీడీ జేఈఓ సదా భార్గవి మాట్లాడుతూ విద్య కొనబడకూడదు, అమ్మబడకూడదు అనే మహోన్నత లక్ష్యంతో టీటీడీ విద్యా సంస్థలను నిర్వహిస్తుందని, ఇక్కడ సౌకర్యాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకొని చక్కగా విద్యను అభ్యసించాలని కోరారు. అదేవిధంగా విద్యార్థులకు అవుట్డోర్ టూర్ ఏర్పాటు చేసి పలు వైజ్ఞానిక విషయాలు తెలుసుకునే అవకాశం కల్పించామని తెలిపారు. స్వామివారి అనుగ్రహంతో విద్యా సంస్థలను భవిష్యత్తులోనూ టీటీడీని నిర్వహించాలని ఈ సందర్భంగా ఈవోను జేఈఓ కోరారు. ఎస్వి వేద వర్సిటీ ఉపకులపతి ఆచార్య రాణి సదాశివమూర్తి మాట్లాడుతూ ఈ ప్రపంచంలో విజయం మాత్రమే ఉందని, పరాజయం లేదని, అపజయంలో కూడా కొత్త విషయాలను నేర్చుకుని విజయంగా మార్చుకోవాలని సూచించారు. విద్యార్థులు ఇతరులను పోటీగా భావించరాదని, మీతో మీరే పోటీపడి అనుకున్న స్థాయికి చేరుకోవాలని సూచించారు. శారీరక వికాసం కోసం క్రీడలు, యోగా సాధన చేయాలని, మానసిక వికాసం కోసం పుస్తక పఠనం అలవర్చుకోవాలని కోరారు. టీటీడీ ముఖ్య గణాంక అధికారి శేష శైలేంద్ర మాట్లాడుతూ టీటీడీ విద్యార్థులకు విద్యతో పాటు అర్ష విజ్ఞానాన్ని బోధించాలని, తద్వారా వారిని ఆధ్యాత్మికంగా జ్ఞానవంతులను చేయాలని కోరారు. సనాతన ధర్మంలోని పలు వైజ్ఞానిక విషయాలను విద్యార్థులకు బోధించాలని తెలిపారు. జీవితంలో కష్టపడి మనం అనుకున్న స్థాయికి చేరుకోవడం అచీవ్మెంట్ అని, ఆ తర్వాత సమాజానికి ఉపయోగపడేలా మంచి పనులు చేయడం సక్సెస్ అని తెలిపారు. టీటీడీ విద్యాశాఖ అధికారి డాక్టర్ ఎం భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఒక మేనేజ్మెంట్ ఆధ్వర్యంలోని 3 కళాశాలలకు నాక్ A+ grade తో పాటు అటానమస్ హోదా రావడం చారిత్రాత్మకమైన విషయమని అన్నారు. టీటీడీ ఆధ్వర్యంలో 27 విద్యా సంస్థలు 6 వేద పాఠశాలలు ఉన్నాయని, మొత్తం దాదాపు 20,000 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారని తెలియజేశారు. విద్యార్థుల కోసం టీటీడీ అనేక సౌకర్యాలు కల్పిస్తుందని, అన్ఎయిడెడ్ పాఠశాలకు టీటీడీ విద్య కానుక కిట్లను అందజేసిందని, ఎన్సీసీ విద్యార్థులు క్యాంపులు నిర్వహించేందుకు ఆర్థిక సాయం అందజేస్తుందని, నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందిస్తున్నామని తెలియజేశారు. విద్యార్థులు భక్తి భావనతో చక్కగా చదువుకుని టీటీడీకి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఏపీఆర్ఓ కుమారి పి నీలిమ, శ్రీ పద్మావతి మహిళా డిగ్రీ కళాశాల తెలుగు అధ్యాపకురాలు డాక్టర్ కృష్ణవేణి, ఎస్వి సంగీత కళాశాల హరికథ విభాగం అధ్యాపకులు వెంకటేశ్వర్లు వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ విద్యా విభాగం సలహాదారులు ఎల్ఆర్ మోహన్ కుమార్ రెడ్డి, కళాశాల ప్రిన్సిపాళ్లు, పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, అధ్యాపకులు, పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ కళాశాలలో ఉన్నటువంటి అందరు విద్యార్థులు, అందరూ టీచర్స్ కలిసి తిరుమల Tirupati దేవస్థానంలో ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి అనేటువంటిది మీకు అందరికీ తెలిసేటువంటి విశేషమైనటువంటి ఒక రోజు ఈరోజు. అధ్యాపకులు చాలా చక్కగా మీ విద్యార్థులను చూసుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ఎలా చూసుకున్నాడో, శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామిని ఎలా చూసుకున్నాడో, అలాగా అధ్యాపకులు మీరు విద్యార్థులను చూసుకోవాలి. అదేవిధంగా విద్యార్థులు కూడా అధ్యాపకులకు మంచి సహకారం చేస్తూ వాళ్ళని గౌరవిస్తూ డిసిప్లిన్గా ఉండాలి. తిరుమల Tirupati దేవస్థానం నిర్వహించేటువంటి కళాశాలల్లో డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. మీరు ఎంతో స్టూడెంట్స్ డిసిప్లిన్గా ఉండాలి. స్టూడెంట్స్ను డిసిప్లిన్ చేయడానికి అధ్యాపకులు, ప్రిన్సిపల్స్ అందరూ కూడా అన్ని రకాల చర్యలు తీసుకోవాలి.
Like cultural, all other activities, children not only in academics, మిగతా దాంట్లో కూడా చాలా వెల్ వర్స్డ్గా మన టీటీడీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పడానికి ఈ 215 అవార్డ్స్ని మన ప్రియతమ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయిన శ్రీ ఏవి ధర్మారెడ్డి గారి చేతుల మీదుగా మీ అందరికీ కూడా ఇవ్వబోతున్నాము. విద్య కొనబడదు, విద్య అమ్మబడకూడదు అన్న ఉద్దేశంతో ఈ యొక్క కళాశాలలన్నీ కూడా నిర్మించడం జరిగింది. ఒక్కొక్క కళాశాల 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, ఎస్వి ఆర్ట్స్ కాలేజ్ అయితే ఇండిపెండెన్స్ ముందు నుంచి ఉంది. ఇటువంటి కళాశాలలో చదువుకొని ఈరోజు ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉన్నారు. వారిలో మా అమ్మగారు కూడా ఒకరు sir, SPW junior college student. కాబట్టి ఈ కాలేజెస్ చాలా గర్వకారణం.